సహోదరులారా, సహోదరుడు గంధం దేవదానం ద బైబిల్ స్టడీ యూట్యూబ్ ద్వారా మరొకసారి ప్రభు అయిన యేసుక్రీస్తును ప్రకటించుటకు నాకిచ్చిన ధన్యతను బట్టి నేనెంతగానో ప్రభును స్తుతిస్తూ ఉన్నాను. కీర్తనలో కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, సంతానము ఆయన ఇచ్చు బహుమానము.
బహుమానము.
దేవుడు బహుమానంగిచ్చిన పిల్లలను దేవుని కొరకు పెంచాలి. దేవుని కొరకు పెంచాలి అంటే విలాప వాక్యాలు మూడవ అధ్యాయములో సీయోను కుమారి ప్రాకారమా, నీవు లేచి రేయి మొదటి జామున నీ పసిపిల్లల ప్రాణము కొరకు నీ చేతులు ఆయన తట్టు ఎత్తుము అనే మాట మనం చూస్తాం. యోబు జీవితములో యోబు తూర్పు దిక్కు జనులలో అత్యంత ధనవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, చెడుతనం విసర్జించిన వాడు, నీతిమంతుడు, న్యాయవంతుడు, యథార్థవంతుడు, తూర్పు దిక్కు జనులలో అతడే గొప్పవాడై ఉండెను అనే మాట మనం చూస్తాం. కానీ యోబు సంపదలను బట్టి సంతోషించలేదు, కానీ యోబు సంతానం కొరకు ప్రార్థన చేశాడు. ఎందుకంటే యోబు కుటుంబం పెద్ద కుటుంబం, ఏడుగురు కుమారులు, ముగ్గురు కుమార్తెలు. తన పిల్లలు పాపము చేసి దేవుని కోపానికి, దేవుని శాపానికి, దేవుని తీర్పునకు ఎక్కడ గురి అవుతారో అని ధనవంతుడైన యోబు, యథార్థవంతుడైన యోబు, దేవుని యందు భయభక్తులు కలిగిన యోబు, చెడుతనం విసర్జించిన యోబు అరుణోదయమే లేచి వారిని పవిత్ర పరుచుచూ వచ్చెను. యోబు నిత్యము అలాగూ చేయుచుండెను అనే మాట మనం చూస్తాం. కనుక నీ పిల్లలను ఉన్నతమైన వ్యక్తులు చేయడానికి సదుపాయాలు అక్కరలేదు. నీకున్న వసతులలోనే నీ పిల్లలను ఉన్నతమైన వ్యక్తులుగా చేయొచ్చు. బైబిల్ పండితులు మోషే తల్లిదండ్రుల గురించి ఒక శ్రేష్టమైన మాట అన్నారు. తల్లిదండ్రులంట తమ పిల్లలను ఒకటి హీరోలుగా చేయగలరు, రెండు నీరోగా చేయగలరు, మూడు జీరోగా చేయగలరు. కానీ బైబిల్లో మోషే తల్లిదండ్రులు తమ పిల్లలను హీరోలుగా చేశారు. వారు ఎక్కడున్నారు? ఐగుప్తులో ఉన్నారు, శ్రమల కొలిమిలో ఉన్నారు. ఐగుప్తులో ఐగుప్తులు దౌర్జన్యముతో పని చేయించుకుంటున్నారు, వారి ప్రాణములను విసిగింపజేస్తున్నారు, వారిని శ్రమ పెడుతూ ఉన్నారు. కానీ వారు దేవునికి మొరపెడుతూ ఉన్నారు. అందుకనే మోషే తల్లిదండ్రులు తమ పిల్లలను హీరోలుగా చేశారు. ఎలాగూ? ప్రార్థన వాక్యము ద్వారా. కనుక నీ పిల్లలను నువ్వు ఉన్నతమైన వ్యక్తులుగా చేయాలంటే నీ పిల్లల కొరకు ప్రార్థన చేయాలి. పిల్లల గురించి యాకోబు అంటున్నాడు, ఆదికాండం ముప్పై ఐదవ అధ్యాయము మూడవ వచనంలో, యాకోబు ఏశావుతో సమాధానపడిన తర్వాత ఏశావు అడుగుతున్నాడు, అరే నువ్వు ఇంట్లో నుండి ఒకనివే కదా పారిపోయిండేది, మరి వీరందరూ ఎవరు అంటే యాకోబు అంటున్నాడు, అన్నయ్య అన్నయ్య ఈ పిల్లలు నీ సేవకునికి దేవుడు దయచేసిన పిల్లలే అన్నాడండి. ఏమన్నాడు? దేవుడు దయచేసిన పిల్లలు. అవ్వ అనింది ఆది కాండం నాలుగవ అధ్యాయం మొదటి వచనములో, యెహోవా దయ వలన నేను ఒక కుమారుని సంపాదించుకున్నాను. పిల్లలు దేవుని స్వాస్థ్యం. నేను ఒక కుమారుని సంపాదించుకున్నా దేవుని దయ వలన అంటున్నది. లే అంటున్నది ఆది కాండం ముప్పై అధ్యాయం ఇరవై వచనములో, దేవుడు నాకు బహుమతిగా ఇచ్చెను. లే అంటున్నది దేవుడు నాకు ప్రతిఫలమిచ్చెను. లే అంటున్నది ప్రార్థన వలన నాకు ఇవ్వబడిన పిల్లలు. ముప్పై అధ్యాయము ఇరవై మూడవ వచనములో నింద తొలగించిన పిల్లలు. నూట ఇరవై ఏడు కీర్తన మూడవ వచనములో స్వాస్థ్యముగా ఇవ్వబడిన పిల్లలు. కనుక ప్రియుడా, మనకు బహుమానంగా ఇచ్చిన పిల్లలను దేవునికి దేశానికి ఒక ఉన్నతమైన వ్యక్తులుగా చేయాలంటే బాల్యము నుండే వారు దేవుని యందు భయభక్తులు నేర్పించు, బాల్యము నుండి దేవుని వాక్యం చదివించడం నేర్పించు, బాల్యము నుండే మోకాళ్ళుని ప్రార్థించడం నేర్పించు, బాల్యము నుండే దేవుని మందిరానికి, చర్చికి, సంఘానికి నడిపించు. వారి జీవితాలలో దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తాడు. ప్రేమించిన మా తండ్రి, సహోదరుడు గంధం దేవదానం ద బైబిల్ స్టడీ యూట్యూబ్ ద్వారా సంతానము దేవుడు అనుగ్రహించు స్వాస్థ్యము అని ఈ చిన్న ప్రసంగం ఎవరైతే వింటున్నారో దీవించండి, మేలు పొందినట్లుగా మీ కృపను దయచేయండి. విన్నవారు చూసిన వారు లైక్ చేసి షేర్ చేసి ఇతరులకు పరిచయం చేయనట్లుగా మీ కృపను దొరస్వామి కృపమ్మ కుమారుని ఇక్కడ పనిచేస్తున్న సహోదరులను వారి భర్తలను వారి సంతానం కూడా దీవించండి. మరి పంట పొలాలు దీవించండి. దేవా, ఇస్సాకు ఆ దేశమందున్న వాడే ఇత్తనం వేసి నూరంతలు ఫలము పొందిననే మాటను బట్టి మీకు స్తోత్రములు. ఎక్కడ ఆర్థికంగా సమస్యలకు గురి కానివ్వకుండా నూరంతలుగా ఫలించున్నట్లుగా మీ కృపను దయచేయమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.